విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం రౌతులపాలెం రేవిడిలో రెండో విడత ప్రజా పరిచయ కార్యక్రమంలో భీమిలి స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి స్థానిక మహిళగా ఒక్క అవకాశం ఇవ్వండి, భీమిలి నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో అభివృద్ధి చేస్తాను, భీమిలి నియోజకవర్గ అసెంబ్లీ స్వతంత్ర అభ్యర్థిగా తాను పోటీ చేయనున్నట్లు ఆమె ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ ప్రతి ఒక్కరిని కలుస్తూ నాగోతి నాగమణి ముందుకు సాగుతున్నారు. ఈ మేరకు సోమవారం రౌతులపాలెం రేవిడి ఎస్సీ కాలనీ రెండో విడత ప్రజా పరిచయ కార్యక్రమం నిర్వహించి సోమన్నపాలెంలో ముగింపు పలికారు. ఈ సందర్భంగా ఆమె ఇంటింటికి వెళ్లి స్థానికురాలైన మహిళను తనను గెలిపిస్తే అందరికీ అందుబాటులో ఉంటానన్నారు. భీమిలి నియోజకవర్గం ప్రజా సమస్యల కోసం అసెంబ్లీలో పోరాడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, యువత పాల్గొన్నారు.
ఎన్నికలకి భీమిలికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నామండి. నా పేరు నాగమణి. మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మరి ఓటేసి గెలిపించండి. మర్చిపోతే నాగమణి ఎమ్మెల్యే. మీ ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఏమో లోకల్ పర్సన్గా ఒక ఓటు నాగమణికి వేయండి, ఇంకో ఓటు ఇస్తారు కదా, అది ఎంపీకి మీ నచ్చిన గుర్తుకు వేసుకోండి.
అలాగే వస్తారమ్మా, అటు నుంచి వచ్చి అవతల పక్క ఉన్నది.
ఉంటామమ్మా. ఏమ్మా మరి భీమిలికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మీరు అందరూ ఓటేసి గెలిపించాలని రిక్వెస్ట్ చేస్తే మీ ఇంటికి వచ్చాము.
ఎందుకు బాబు, ఇదిగో వాకాళ్ళు ఇలాగున్నాయి, అదిగో ఇంకులు గొయ్యలు తీసుకున్నాము, నడుము విరిగిపోయింది, లేక నోరు పిల్లల గాతలు పడిపోతారు. చదువుకునేది ఎందుకు బాబు? చదువుకుంటే మీ ఓట్లు మీరు వచ్చిపోతే పర్వాలేదు. ఇదిగో ఇంత గాతలు అలాగే ఉన్నాయి.
చేద్దామమ్మా, నేను చేయిస్తాను. వాళ్ళందరూ వలస నాయకులు. మరి ఇప్పుడు నేను వస్తున్నాను, మన స్థానికురాలి, లోకల్ పర్సన్ని.
అలాగేనా?
అందుకే మీకు 2 ఓట్లు ఇస్తారు. ఒక ఓటుకి నాగమణికి వేయండి, ఒక ఓటు.
అలాగేనమ్మా.
వస్తానమ్మా.
అమ్మ మంచిదమ్మ.
మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ ఒక ఓటు నాగమణికి వేయాలి, మర్చిపోద్దామా.
అలాగేనమ్మా.